హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం Rythu Bharosa సంబంధించిన ఈ రోజుకి అయితే మనకైతే ఐదో తారీఖు కాబట్టి ఈ రోజు ఎంతమందికి అయితే వచ్చింది, రేపు ఆరో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఎంతమంది రైతులకైతే Rythu Bharosa డబ్బులు అయితే వస్తుందని చాలామంది అడుగుతున్నారండి. అసలు Rythu Bharosa రాని వాళ్ళు ఏం చేస్తే Rythu Bharosa వస్తుంది అనే విషయాలు కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలైతే Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే దాదాపుగా చాలామంది రైతన్నలకైతే నిన్నటి వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఈ పొద్దున కూడా మనకైతే డబ్బులు అయితే వచ్చింది కాబట్టి అసలు ఎంతమందికి అయితే వచ్చింది అనే విషయాలు మనమైతే పూర్తి డీటెయిల్ అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నట్టు గతం నుంచి హామీ ఇచ్చిన విధంగా మన అందరికీ అయితే తెలుసు కదా. హామీ ప్రకారంగా డబ్బులు ఈ రోజు ఇస్తారా రేపు ఇస్తారని ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వారికైతే మొన్న జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రారంభించడం అయితే జరిగిందండి Rythu Bharosa కొత్త పథకము. ఈ పథకం ద్వారా వచ్చేసి ప్రతి రైతన్నకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. చెప్పినట్టే మనకైతే కొంతమంది అసలు Rythu Bharosa ఒక పంట పెట్టుబడి సాయం కింద Rythu Bharosa సంబంధించిన డబ్బులు కూడా విడుదలైతే చేయడం అయితే జరిగింది మనకి జనవరి ఇరవై ఏడో తారీఖున. సో ఇరవై ఏడో తారీఖు నుంచి మనకి ఈరోజు ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు అయితే చాలా వరకు అయితే రైతుల కోసం ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయినాయండి. సో ముందుగా చూసుకుంటే మనకైతే జయశంకర్ భూపాలపల్లి, అలాగే మిర్యాలగూడ, దాన్ని చూసుకుంటే మనకైతే నల్గొండ ఉన్న రైతులకి, అలాగే మనకి చూసుకుంటే వరంగల్, ఖమ్మము, అలాగే కొత్తగూడెం ఈ సంబంధించిన జిల్లాలో ఉన్న రైతులకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే రావడం జరిగిందండి ఈ రోజున. సో దాదాపుగా మనకైతే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి కోసం ఈ రోజున డబ్బులు అయితే వచ్చినాయండి. సో రేపటి నుంచి కూడా మనకైతే ఐదు ఎకరాలు కలిగి ఉన్న అన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే రానున్నాయండి. సో హామీ ఇచ్చిన విధంగానే ఒక్కొక్కటికి అందరికైతే ఐదు ఎకరాల లోపు ఉన్న వారికైతే రేపటి నుంచి డబ్బులు అయితే వస్తాయి. ఐదు ఎకరాలు కంపల్సరీ ఉన్న వారికి, ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉంటే మాత్రం రేపైతే రావడం అయితే లేదండి. సో వాళ్ళకు కూడా డేట్ అయితే చేంజ్ చేయడం అయితే జరిగింది. ఎవరైతే రైతన్నలు Rythu Bharosa గురించి రావట్లేదని బాధపడుతున్నారో ఒక్కసారి ఈ రేపటి వరకు అయితే వేచి ఉండండి. రేపు కనుక రాకపోతే మాత్రం మీరు దగ్గరలో ఉన్న మీ ఆఫీసర్ ఎవరైతే ఏఓ గారు అయితే ఉంటారో వాళ్ళని అయితే కలవండి. మీ పాస్ పుస్తకం తీసుకెళ్ళి జిరాక్స్ వాళ్ళైతే మీకైతే సొల్యూషన్ అనేది చెప్పడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. Jai Hind.